BRS ఇటీవల కాలంలో రాజకీయ హత్యలకి పాల్పడతా ఉన్నది. అంటే రాజకీయ హత్యలు అంటే ఇక్కడ కొంచెం లోతుగా ఆలోచించాలి. ప్రతి హత్య వెనకాల ఒక కేసు, ఒక కుంభకోణం, ఒక కోణం, ఒక కుట్ర దాగి ఉన్నాయని చెప్పని భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తూ ఉన్నది. అది వామన్ రావు న్యాయవాది దంపతుల్ని మంతెనలో చంపినప్పుడు కూడా ఆయన వేసినటువంటి కేసుల మీదనే ఆయన్ని చంపడం జరిగింది. ఈ రాజలింగమూర్తి యొక్క హత్య సంబంధించినటువంటి విషయంలో కూడా ఆయన వేసినటువంటి కేసులు, ఆయన వేసినటువంటి బయటపడదామనుకున్న కుంభకోణం దాగి ఉండటం వల్లనే హత్య జరిగింది. ఒక న్యాయవాది సంజీవ్ రెడ్డి అనేటువంటి న్యాయవాది బలంగా ఈ కేసులు వాదిస్తున్నాడు అని చెప్పని ఆయన హత్య కూడా జరిగింది. ఇక డ్రగ్స్లో ఇరుక్కుపోయి కూరుకుపోయినటువంటి కేదారి వ్యక్తి యొక్క అనుమానాస్పదమైనటువంటి యొక్క మరణం కూడా ఇదే కోవకు వస్తుందని చెప్పని నేను భావిస్తా ఉన్నా. ఈ హత్యలపైన ఖచ్చితంగా విచారణ జరగాల్సిందే. హత్య గావించబడ్డ వాళ్ళు ఒక కేసులో లేదా ఒక కుంభకోణాన్ని వెలికితీయటంలో, ఒక కుట్రని బహిరంగపరచడంలో ముందున్నటి వ్యక్తులు అవ్వటం వల్లనే అసలు దోషులు బయటకు వస్తారని చెప్పని వీళ్ళని హత్య చేసినట్టుగా జనం భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా దీనిపైన కూడా విచారణ జరపాలని చెప్పని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.